NDA ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రతి జిల్లాకి కూడా ఒక ప్రత్యేక కార్యనిర్వహణాధికారిని ప్రకటించారు. ఆయా జిల్లాలకు సంబంధించి ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తుంది, పార్టీని ప్రజంగా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తీసుకోవాల్సిన అన్ని చర్యలను కూడా చంద్రబాబు ఆ కార్యకర్తలకు దశ దిశ నిర్దేశించి పంపించారు. దాంట్లో ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి రాజుగారికి ప్రత్యేక బాధ్యతలు పంపించారు. ప్రస్తుతం రాజుగారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం. సార్, ప్రధానంగా ఈ 100 రోజుల కార్యక్రమం పట్ల చంద్రబాబు గారు మీకు ఏ ఆదేశాలు ఇచ్చారు? మీరు ప్రజల్ని ప్రభుత్వాన్ని అనుసంధానం చేస్తూ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 100 రోజులు పూర్తయింది. ఆయన ముఖ్యమంత్రిగానే ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి కూడా ఆయన ప్రజలతోటి మమేకమయ్యి నిత్యం ప్రజలతోటి ఉండి ఈ దుష్ట ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక శక్తి ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల్లోని అన్ని వ్యవస్థలను కూడా సర్వనాశనం చేసి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి నిధులు కానీ విధులు కానీ ఏమీ లేకుండానే అన్ని రకాలుగా రాష్ట్రాన్ని బస్టు పట్టించేశాడు. వాటి అన్నింటిలో కూడా ఆయన నిజంగానే 24 రోజుకి 24 గంటలు ఉంటే 22 గంటలు ఆయన పనిచేస్తున్నాడు. ఎంతో చిత్తశుద్ధితోటి ఈ రాష్ట్రాన్ని మళ్ళా గాలిలో పెట్టాలి, ఏ రకంగా అయితే చేయాలని అధికారులను సమన్వయం పరుచుకుంటూ అధికారులతోటి ఆయన అలాగే మంత్రివర్గాన్ని, ఎమ్మెల్యేలు అందరినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి అసలు గ్రామాల్లో ఏంటి ఇబ్బందులు ఏంటి, 5 సంవత్సరాలు పంచాయతీలు ఉన్నాయి, ఏ విధంగా కూడా పంచాయతీలకి నిధులు రాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా ఇతను అతను ఇష్టం వచ్చినట్టు వాడేసుకుని ఏ రకంగా పంచాయతీలు కూడా నిర్వీర్యం చేసి దిక్కుతోసిన పరిస్థితి, ఎలా ఇసుక తీసే పరిస్థితి పంచాయతీల్లో లేదు. ఫిల్టర్ చేయాలంటే ఇసుక తీసే పరిస్థితి లేకుండా, శానిటైజేషన్ చేయడానికి పరిస్థితి లేకుండా చేసిన ఈ దుర్మార్గ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక శక్తి, అరాచకాన్ని 5 సంవత్సరాల్లో కూడా అతను చేసిన అరాచకం అంతా కూడా దాన్ని లైన్లో పెట్టాలంటే ఈ 100 రోజుల్లోనే ఆయన ఎంతో కష్టపడి పనిచేసి ఎంతో ఇదిగా ఇవాళ రాష్ట్రంలో సంతోషం, ఇవాళ అందరూ కూడా పెన్షన్లు ఉన్నాయి, ఎంతో సంతోషంగానే అందరూ కూడా కరెక్ట్గానే 1వ తారీఖుని ఉదయం 5 గంటలకి స్టార్ట్ చేసి పెన్షన్లో ఊరికే మధ్యాహ్నానికి మొత్తం అందరికి పెన్షన్లు ఇచ్చేస్తున్నారు గ్రామ సచివాలయాల ద్వారా. అంత ఇదిగా అలా కాదు, 1వ తారీఖు ఆదివారం అయితే 31వ తారీఖుని పెన్షన్ పంచిపెట్టేశారు. అంత ఇదిగా ఏ రంగు ఉద్యోగస్తులు ఉన్నారు, అసలు జీతాలు పడి కాదు, వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు. ఆర్థిక మంత్రి ఉండేవాడు వైఎస్ఆర్ పార్టీలోని, ఆడు 10 రోజుల ముందు ఢిల్లీ వెళ్ళి ఎక్కడ అప్పు చేయాలి, ఎక్కడ దోసేయాలి, ఏ రాష్ట్రాన్ని ఏది తాకట్టెట్టేయాలి ఆ పరిస్థితిలో ఉన్నాడు. ఇవాళ ఈ 100 రోజుల్లో ఏ రకంగానే ఇబ్బంది లేకుండా అసలు అడ్మినిస్ట్రేషన్ ఎలా చేస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు అంటే ఒక విజన్ ఉన్న నాయకుడు. అటువంటి నాయకుడు ఇతను సర్వనాశనం చేసిన దాన్ని ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో నమ్మకంతో ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఆయన్ని ఆ జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం చేసి, అసలు నువ్వు ఈ రాష్ట్రానికి పనిచేయవు, నువ్వు ఈ రాష్ట్రాన్ని నీకు ఒక్క అవకాశం అన్న అవకాశాన్ని ఇస్తే సర్వనాశనం చేసావు ఈ రాష్ట్రాన్ని, నువ్వు అసలు ఈ రాష్ట్రంలో ఉండటానికి నీకు అర్హత లేదని అతన్ని పక్క దోలితే దాన్ని ఈవేళ 100 రోజుల్లోనే ఎంతో సంతోషంగా గ్రామాల్లో అందరూ కూడా శానిటేషన్ ఏంటి అన్ని రకాలుగా కూడా ఇవాళ 15వ ఆర్థిక సంఘం నిధులు వెంటనే పంచాయతీలకు రీచ్ చేశారు. అంత ఇదిగా పరిపాలన ఒక గాలిలో పెట్టి చక్కగా ఈ 100 రోజుల్లోని కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైనటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఈ గ్రామాల్లో అన్ని గ్రామాల్లో కూడా చక్కగాని ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు, అలాగే ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నారు, అలాగే పార్టీ కేటర్ని అందరినీ అనుసంధానం చేసి ఇవాళ గ్రామాల్లో ఎంతో సంతోషంగా ఈ 5 సంవత్సరాలు ఈ దుర్మార్గుడు చేసినటువంటి అన్ని రకాల అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి అన్నాడు. అన్నింటినీ కూడా ఈవేళ ఏ రకంగా ఇబ్బంది లేకుండా అసలు ఏ రకంగా అసలు మేము పార్టీలో కాదు, ఇటు వైఎస్ఆర్ ఇటు చేయకూడదని కాదు, అందరూ ప్రజలు ఇవాళ ఎలక్షన్ అయిపోయింది, అయ్యాక ఈవేళ గ్రామాలు అభివృద్ధి చెందాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న దృఢ సంకల్పంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారు.
సార్, మీరు ప్రధానంగా మీ జిల్లాకు తీసుకుంటే మీకు ఒక కేంద్ర మంత్రి ఉన్నారు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు ఉన్నారు, టీడీపీ ఉన్నారు. ఈ మూడు పార్టీలను కోఆర్డినేషన్ చేసుకుని మీరు ఎలా చేస్తున్నారు? ఈ 100 రోజుల తర్వాత మీ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని ఎలా నడిపించేందుకు మీ పార్టీ నుంచి డైరెక్షన్ వచ్చింది?
మేము ఇక్కడ ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలోని మాకు నెంబర్ 1 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, కేంద్ర మంత్రి గారు ఉన్నారు. అలాగే మాకు మా నియోజకవర్గంలో ఉండిలోనే మాకు అసలు అని మా అదృష్టం రఘురామకృష్ణరాజు గారు. అసలు ఆయన ఎమ్మెల్యే అయిన మూడో రోజు మొదలెట్టాడు. ఇవన్నీ మొత్తం మాకేంటంటే మేము మన గోదావరికి లాస్ట్న ఉన్నాం మేము. కనీసం మాకు నీళ్లు రావు అసలు, మాకు ఇచ్చేసి టాలెంట్ వెనకాల ఉన్నాం కాబట్టి మాకు నీళ్లు రాకుండా ఈ మురికాల్లో కూడా అన్ని మురికాల్లో వచ్చి మా మా దగ్గర నుంచి సముద్రంకి వెళ్ళి ఉప్పుటేరులోకి వెళ్తే కొన్ని ఏమో ఇలాగ సముద్రంలో కలిసి ఏర్లు అయ్యి ఉన్నాయి. అవన్నీ కూడా మొత్తం ఈ 5 సంవత్సరాలు ఏనాడు కూడా కనీసం గుర్రపుడెక్క తీయలేదు, తవ్వు కాదు తట్టడం మట్టి అనేది ఈ 5 సంవత్సరాలు చేయలేదు. అవన్నీ కూడా ఆయన అయ్య బాబు రేపు పొద్దున్న ఈ వర్షాలు పడితే వర్షాకాలం వచ్చేసింది, మే నెల తర్వాత ఎలక్షన్ అయింది, రిజల్ట్ వచ్చింది కదా మే నెలలో, అయ్యాక రేపు జూన్ నెలలోని వర్షాలు పడిపోతే మన పరిస్థితి ఏంటని ప్రభుత్వం దగ్గర ఒక పైసా లేదు, ఇవాళ ప్రభుత్వంతో మనం ఆశించొద్దని ఆయన ఒక కలెక్టర్ ద్వారా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ ఏర్పాటులోని ఆయన ఏం చేశారంటే దాతల్ని, మా నియోజకవర్గంలో దాతలకు అనేది కరువు లేదు, ప్రతి ఒక్కరు మంచి పని చేస్తానంటే ప్రతి ఒక్కరు సహకరిస్తారు. అందులోకి మా రఘురామకృష్ణరాజు గారు ఎదరికి వచ్చారంటే ఆయనకి చేదోడు వాదోడు అందరూ ఉండి ఆయన కూడాని మ్యాక్సిమం ఆయన ఎంత కావాలి ఆయన ఒకటే అన్నాడు, నా దాతలు ఎవరిని వస్తే నేను తీసుకుంటాను, లేకపోతే ఎంతైనా నేనే పెట్టుకుంటాను. ఈవేళ ఉండి నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఒక్క ఎకరం కూడా మొలకటానికి వీల్లేదు. పంటకాల్లో మురికాల్లో అన్నీ కూడా మనం ముందే మొదలెట్టి చేయాలని ముందు చూపుతోటి చేశారు కాబట్టి ఇవాళ మా ఉండి నియోజకవర్గం మొలక్కోకుండా ఎంత వర్షం కురిసినా సరే ఇవాళ ఎంతో ఇదిగా అందరూ రైతులు అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారంటే దానికి కారణం మా రఘురామకృష్ణరాజు గారు. దాన్ని మేము మీరు చెప్పారు జనసేన, బీజేపీ, తెలుగుదేశం, మేము ముగ్గురు కూడా ఒకే మాట ఒకే బాట. మా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయాన్ని మేము మూడు పార్టీలు కూడా చిత్తశుద్ధితో పనిచేసి పార్టీకి, అలాగే మా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మంచి పేరు తీసుకురావడానికి మేము అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీని ఎదరికి తీసుకెళ్తాం. ప్రభుత్వానికి చేసేటువంటి మంచి పనులన్నింటినీ కూడా, అన్ని పనులు కూడా మేము చిత్తశుద్ధితో ప్రతి ఒక్క పేదవాడికి మా నినాదం ఏంటంటే పేదవాడు ఎట్టి పరిస్థితులను కూడా పేదవాడికి అన్యాయం జరగటానికి లేదు. అర్హుడైనోడు ప్రతి ఒక్క ప్రభుత్వ ఫలాలు కూడా అర్హుడికి అందాలి. అదే ధ్యేయంతో మేము మూడు ఎన్డీఏ ప్రభుత్వం మేము అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ఒక కుటుంబంలాగా మేము పనిచేసి ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే మాకు రఘురామకృష్ణరాజు గారు మాకు మా నియోజకవర్గంలో ఆయన
సార్, తిరుపతికి సంబంధించి తిరుపతి లడ్డూలో పెద్ద ఎత్తున ఈ అవకతవకలు జరిగాయని ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ పూర్తిగా ఖండిస్తున్నారు. అటువంటి ఏం జరగలేదు, కేవలం ప్రచార ఆర్భాటం కోసమే చంద్రబాబు పదే పదే తిరుమల వెంకటేశ్వరుని అడ్డు పెట్టుకుంటున్నారు అంటున్నారు. దీని తరపున తెలుగుదేశం పార్టీ నాయకులుగా మీరేమంటారు?
మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి విషయంలో అసలు చంద్రబాబు నాయుడు గారు పొరపాటు మాట్లాడటం అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో కల్లో కూడా అనుకోవద్దు అసలు అండి. నేను ఒకటే చెబుతున్నాను, అసలు బుద్ధి జ్ఞానం ఈ జగన్మోహన్ రెడ్డి అన్నాడు అతను ఉన్మాది. అతను ఆ ఉన్మాది ఈవేళ తిరుపతిని 5 సంవత్సరాలు ఏ రకంగా బస్టు పట్టించారు. నిజంగా ఎవరన్నా మాట్లాడితే దాన్ని తీసుకెళ్ళి లోనేసేస్తాం. అది ప్రశ్నిస్తే అసలు ప్రశ్నించడానికి అవకాశం ఉన్నదా? అటువంటి విధంగానే నిజంగా చెబుతున్నాను, నెయ్యి కొంటే తిరుపతి లడ్డులోని వాడి నెయ్యి 350 రూపాయల. ఇవాళ నెయ్యి ఎంత ఉంది బయట అసలు నెయ్యి ఎక్కడన్నా నెయ్యి ఎక్కడన్నా కొంటే ఒరిజినల్ నెయ్యి కొంటే అంత 800 రూపాయలు. ఎక్కడ తక్కువ లెక్కేసిన 800 ఉంది. 350 రూపాయలు నెయ్యి కొని నువ్వు ఏంటి ఏం చేత కేవలం ఈ హిందూ మతం అనేది ఉండటానికి లేదన్న ఏకైక లక్ష్యంతో ఈ జగన్మోహన్ రెడ్డి పనిచేశాడు ఈ 5 సంవత్సరాల్లోనే. దానికి ఉదాహరణ ఏంటంటే ఎవరు పెట్టాడు? వైవి సుబ్బారెడ్డి. ఏ మతం అయినా? అలాగే కరుణాకర్ రెడ్డి ఏ మతం? ఏంటయ్యా మాట్లాడుతున్నావా? సిగ్గు అభిమానం లేకుండా ఇవాళ జనం చీ అని మిమ్మల్ని చీ అని అది అసలు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మీరు అసలు ఉండటానికి కూడా అర్హులు కాదని చెప్తే ఇవాళ వెంకటేశ్వర స్వామి గురించి మా నాయకుడు చెప్పాడు, ఉన్నది చెప్పాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి విషయం కూడాని ఆయన విషయంలో ఆయన మాట్లాడిన మాటల్ని ప్రతి ఒక్కటి కూడా రుజువు పరుస్తాం. ప్రతి ఒక్కడు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మాట్లాడిన ప్రతి ఒక్కడికి కూడా వెంకటేశ్వర స్వామి తప్పు చేశారు మీరు కాబట్టి వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని దోషులుగా నిలబెడతాడు. ఆయన కలియుగ దైవం ఆయన వెంకటేశ్వర స్వామి. మీరు తిరుపతి లడ్డు మేము కొంత ఇంచుమించు 5 సంవత్సరాలు 4-5 సార్లు వెళ్ళాం. అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో తిరుపతి లడ్డు చూసేవాళ్ళం. మా పట్టుకొచ్చి గదిలో పెడితే అసలు 5-6 రోజులు అసలు విపరీతమైన ఎంతో మంచి అసలు కమ్మగా అసలు ఇచ్చేసుకున్నంత ఇది కానీ లడ్డు ఉండేది. ఇవాళ అసలు మొన్నాడికి బూజు పట్టేస్తున్నది వీళ్ళు ఇచ్చిన లడ్డు. ఏంటంటే నాణ్యత లోపం. 300 అసలు ఒకటే మీరు అసలు మీరు సమాధానం చెప్పండి వైఎస్ఆర్ నాయకులారా. ఏ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. 350 రూపాయలు నెయ్యి కొంటావు నువ్వు, అసలు ఏ రకంగా వచ్చింది నీకు నెయ్యి? అసలు 350 రూపాయలు నెయ్యి అంటే దీన్ని వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని పాడు చేయడానికి నువ్వు చేసిన కుట్ర, దానికి ప్రతిఫలం వెంకటేశ్వర స్వామి నిన్ను ఇవాళ చీయాన్ని కూర్చోబెట్టాడంటే దానికి కారణం వెంకటేశ్వర స్వామికి నువ్వు చేసిన అన్యాయం, ఆయన పవిత్రతనే నువ్వు పాడు చేసావు కాబట్టి ఇవాళ వెంకటేశ్వర స్వామి నీకు ఈ శిక్ష వేశాడు. ఇప్పుడుగానే బుద్ధి తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి. నీ మొత్తం నీ మాట్లాడిన వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి గురి కావ తప్పదు. మీరందరూ కూడా మీరు తప్పు చేశారు కాబట్టి శిక్ష అనుభవించవలసిందే. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిందా ప్రతిదీ కూడా అన్ని ఎవిడెన్స్ తోటి అన్ని ఆధారాలతోటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. దాన్ని రుజువు చేసి ప్రజా కోర్టులో మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని శిక్షించే రోజు అతి తొందరలోనే ఉన్నదని. ఖబర్దార్ జగన్, జాగ్రత్త, ఒళ్ళు దగ్గరెట్టుకో. నీ తప్పుడు మాటలు మీ సాక్షి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో అసస్య ప్రసారాలు అన్నింటిలో కూడా ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నారు. జాగ్రత్త. నేను ఒకటే మా నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని ఒకటే నేను కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు మీరు ఇమీడియట్లీగా కూడా ఆ సాక్షి పేపర్ని, ఆ సాక్షి పేపర్ని, ఆ సాక్షి దీన్ని మన ట్యాక్స్ సాక్షి టీవీని ఇమీడియట్లీగా కూడా బ్యాన్ చేయవలసిన ఇది ఉన్నది. ఏం చేద్దంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని వాళ్ళు మాట్లాడింది ప్రతి మాట కూడా వాళ్ళు వ్యతిరేకంగా ప్రజల్లోని అలజడి సృష్టించడానికి వాళ్ళు ప్రయత్నం కుట్ర చేస్తున్నది. దీన్ని గమనించి ఇమ్మీడియట్లీ కానీ ఈ సాక్షి పేపర్ని కానీ సాక్షి టీవీని కానీ ఇమ్మీడియట్లీగా బ్యాన్ చేసి యాక్షన్ తీసుకోవాలని నేను తెలుగుదేశం పార్టీ స్టేట్ కార్యనిర్వాహక కార్యదర్శి కానీ చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను.
సార్, మీ ఇప్పుడు ఈ 100 రోజుల కాలం తర్వాత చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా మంది కూడా మీ పార్టీ వైపు వచ్చేందుకు ఆకర్షణలు చూపుతున్నారు. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అలా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చే వాళ్ళందరినీ ఆ పార్టీలోకి ఆహ్వానిస్తారా? మీరు కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఇప్పుడు వలసలు చాలా పెరిగినాయి కదా, దీని మీద ఏమంటారు?
మా నాయకుడు ఒకటే చెప్పారండి. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఈ దుర్మార్గుడు అనేది ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు. వైఎస్ఆర్ పార్టీ అనేది ఇంకా ఇక్కడ ఈ ప్రజలకే ఒక అరాచక శక్తి. అది దాన్ని ఇక్కడ ఉంటే ఈ రాష్ట్రం పాడైపోతుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోని అన్ని రకాలుగా రాష్ట్రం బాగోవాలంటే ఈ పార్టీ అనేది ఉండకూడదు అన్నారు. మేము ఒకటే చెబుతున్నాం, నాయకుడు గారు ఏం చెప్పారు, ఎవడన్నా ప్రజాప్రతినిధి హోదాలో ఉన్నాడు, దానికి రిజైన్ చేసి మీ పదవికి రిజైన్ చేసి, ఎంపీ ఉన్నాడండి రాజ్యసభకి, వాళ్ళు ఇద్దరు ఎంపీలు కూడా రాజ్యసభ సభ్యులు ఇద్దరు వాళ్ళు పదవులకు రిజైన్ చేసి పార్టీలోకి వస్తున్నారండి. మేము చెప్పేది అంటే అందులో కూడా లోకల్లో ఇబ్బంది ఏమీ లేకుండా ఎవరికి అందరికీ ఇబ్బంది. ఇప్పుడు మాకు ఇక్కడ ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి అరాచకాలను వాళ్ళ ఇబ్బందుల్ని ఇలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు, ఈ రాష్ట్రాన్ని పాడు చేసేస్తున్నాడు అనుకున్న వైఎస్ఆర్ తెలుగుదేశం నుంచి అంతకుముందు వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు వెనక మేము తప్పు చేసాం, మేము పొరపాటు చేసామని వస్తున్నారు. అలాగే జనసేనలోకి అంటే ఎట్లకంటే వస్తున్నారు. మేము మీకు మేము చెప్పేది ఒకటే చెబుతున్నాం. మేము ఎవరికి కూడా తెలుగు మేము వైఎస్ఆర్ పార్టీకి కూడా మేము ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే ఎక్కడా లేదు. మీరు మమ్మల్ని ఇచ్చేసారు, అతను ఏమన్నాడు, ఇంతమందిని చంపేశారు ఇచ్చేసారంటే గవర్నర్ దగ్గరికి వెళ్ళాడు, ఒక్కటి రుజువు చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డి? ఈ తప్పు తెలుగుదేశం వాళ్ళు చేశారు, పలానా వాళ్ళు ఇబ్బంది పెట్టారు, పలానా వాళ్ళని చంపారు అని ఒక్కళ్ళని రుజువు చేశాడు. ఎందుకు అసలు మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆయన అభివృద్ధిని సంక్షేమాన్నే కోరుకుంటాడు. దాన్ని ఆకర్షిలయ్య మేము అందరూ కూడా ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఈ రాష్ట్రానికి అవసరం లేదు, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి అరాచకం ఎత్తే అక్కడ ఉండటం అనవసరం, ఈ వైఎస్ఆర్ పార్టీ అనవసరం అని నిర్ణయం తీసుకుని అందరూ కూడా వచ్చి మేము కూడా మీతోటి కలిసి పనిచేసి రాష్ట్రాభివృద్ధిలో మేము కూడా మీతోటి పాలు పంచుకుంటాం అంటున్నారు. దానికి అన్ని రకాలు ఆలోచించి ఆయన నాయకుడు నిర్ణయం తీసుకుంటాడు. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ కూడా అంతో ఆయన ఒక విజన్ తోటి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని ఆయన బాటలోని 100కి 200% ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. అలాగే బీజేపీ కూడా కేంద్రం కూడా ఎంతో ఇదిగానే ఈ రాష్ట్రం నాశనం చేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మన అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారికి సహకరించాలని అన్ని రకాలుగా కేంద్రం కూడా సహకరిస్తున్నది. ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ ఇవాళ మీకు ఈ 100 రోజుల్లోనే ఒక విజన్ ఉన్న గవర్నమెంట్గా ప్రజల్లోకి వెళ్ళిపోయాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము ఇంకానే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, డెవలప్మెంట్ ఆవేశంలో దృష్టి పెట్టి పార్టీని బలోపేతం చేస్తాం. అలాగే ప్రభుత్వాన్ని కూడా మంచి పేరు తీసుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్తని ఎన్డీఏ అంటే 3 పార్టీలు కూడా మేమందరూ కూడా వాళ్ళు ఏర్పాటు, జనసేన ఏర్పాటు, తెలుగుదేశం ఏర్పాటు, బీజేపీ ఏర్పాటు కాదు, మేమందరూ ఒక కుటుంబంలాగా పనిచేసి ఈ గవర్నమెంట్కి మంచి పేరు తీసుకొచ్చి భవిష్యత్తులోని ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించడం కోసం ఇతను చేసిన మొత్తం అరాచకాలు అన్నింటినీ, ఈ డెవలప్మెంట్ అన్ని రకాలుగా ఒకటి ఇవాళ సర్వనాశనం చేశాడు అమరావతిని. ఆ పోలవరం ప్రాజెక్టు ఏం చదువుతున్నాడు అసలు? 72% మా చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇవాళ ఒక్క పర్సెంట్ కూడా ఇతను ఏ పని చేయకోకుండా దయోబాన్ వాళ్ళు అసలు కట్టలేదు అంటున్నాడు. అసలు మరి ఎందుకు అబద్ధాలు మాట్లాడి ఇచ్చి ఇచ్చేసుకుని వాళ్ళు ఇచ్చేది. ఇవాళ మా ఈయన ఉన్నాడు, ఇవాళ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, మన ఇబ్బందులు వచ్చినాయి. వాళ్ళు ఎంత కష్టం అసలు. ఒక ఆయన నిజంగానే క్యాబినెట్ మంత్రిగా నీటిపారుదల శాఖ మంత్రిగా చేశాడా? ఒక కార్యకర్తగా ఆయన రాత్రి పగలు అక్కడ పడు పడుకు పనిచేసి దగ్గరుండి అసలు ఎవరు సాధ్యం కాదు అసలు అని ఎట్టి పరిస్థితుల్లో ఇలా వర్షం కురుతా ఉంటే ఇలా వస్తా ఉంటే అసలు పూర్తి సాధ్యం కాంది సాధ్యం చేసి అంత క్రమశిక్షణ గల నాయకులు కార్యకర్తలు అందరూ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ఈ విపత్తులోని కష్టపడి అందరూ పనిచేసి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంత లోతు నీటిలో ఆయన నడిచి వెళ్ళిపోయి అంత ఇదిగా ఒక ముఖ్యమంత్రి 75 సంవత్సరాల వయసు ఉన్న ముఖ్యమంత్రి ఆయన ఏమనేవారు, ముసలోడు అనేవారు. అసలు ఎవడైనా చేయగలడు అసలని చంద్రబాబు నాయుడు గారు మనం చూసి రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మనకి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోని సంక్షేమ పదంలో నడిపించగల సమర్థుడని అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. కేడర్ సంతోషంగా ఉందా, పార్టీ సంతోషంగా ఉందా, ప్రజలు సంతోషంగా ఉన్నారు. మాకు కావాల్సింది.
ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ 100 రోజుల పాలనపై పూర్తిగా కూడా సంతృప్తి వ్యక్తం చేస్తుంది. ఈ పాలనకు సంబంధించి రాష్ట్రం నుంచి దూతలు కూడా రావడం జరిగింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 నియోజకవర్గాలకు సంబంధించి 6 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ ఆధిక్యంలో ఉంటే భీమవరానికి సంబంధించి నర్సాపురం పార్లమెంటు సభ్యులుగా భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రి బాధ్యత వహిస్తున్నారు. మిగిలిన 10 స్థానాల్లో టీడీపీ పూర్తిగా బాధ్యత వహిస్తుంది. ఈ నేపథ్యంలో మూడింటిని కలుపుకొని ఏదైతే నాయకత్వం ఉందో ఆ నాయకత్వం ద్వారా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరికలు, అదేవిధంగా జనసేన పార్టీలో చేరికలు ఉంటున్నాయి. కాబట్టి దానికి ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడ ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించి ఆ యొక్క ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాలని ఆ నాయకత్వం వహిస్తుంది.